పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈసారి మీకు ఒక వెరైటీ జంతికలు చూపెడతానండి. జంతికలు రకరకాల జంతికలు చేశాను. అవే వెరైటీ మురుకులు ఎంత బాగుంటాయో అంత బాగుంటాయి. కానీ అయితే నేను ఆ పిండి మీకు ఆడించేశాను. కానీ మీకు తర్వాత వేరేసారి మీకు చెబుతాను. అది ఏంటంటే ఒక పావు గ్లాసు పచ్చిశనగపప్పు, ఓ పావు గ్లాసు పెసరపప్పు, ఓ పావు గ్లాసు మినపగుళ్ళు, మూడు కూడా మూడు మూడు తీసుకుని విడివిడిగా చక్కగా రోస్ట్ చేసుకోవాలండి. సన్న సగన వేయించుకుని 4 గ్లాసులు బియ్యం పోసి దాన్ని మెత్తని పిండిలా ఆడించాలి. ఇదిగో చూడండి, అది ఇదిగో ఇలా ఆడించాను నేను. ఇప్పుడు మీకు అర్థమైందా? ఓ పావు గ్లాసు పెసరపప్పు, పావు గ్లాసు పచ్చిశనగపప్పు, పావు గ్లాసు మినపగుళ్ళు ఇలా వేసి 4 గ్లాసులు బియ్యం పోసి ఇది పిండి ఆడించానండి. ఆల్రెడీ ఆడించాను. దాంట్లో ఇదిగో ఉప్పు, కారం, వాము, నువ్వుపప్పు వేసి బ్రహ్మాండమైన కమ్మదనంతో మీకు జంతికలు చేసి చూపెడతాను. రెండు వీడియోలకి. ఇదిగో నేను ముందర స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి మనం చేసుకునే పని కనుక పిండి కలుపుకునే లోపల మన టైం వేస్ట్ అవ్వకుండా నూనె కాగుతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఈ పిండిలోను మళ్ళీ మీకు నేను కొలతలు చెబుతానులేండి. ఏ పప్పులు ఎలా వేయించుకోవాలి, విడివిడిగానే వేయించాలండి. పప్పులు అన్నీ కలిపి వేయించకూడదు. ఇదిగో ఉప్పు, ఇదిగో చెంచాడు కారం, ఇదిగో కొద్దిగా వాము, ఇదిగో కొద్దిగా నువ్వుపప్పు. ఇది దీంట్లో వేసేవి. ఇలా వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇది ఏమక్కర్లేదండి, ఓ పావు గ్లాసు కన్నా కొద్దిగా పప్పు వేసుకుంటే వేసుకోండి, తప్పులేదు. 3 పప్పులు కూడా విడివిడిగానే చక్కగా వేయించుకోవాలి. 4 ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నారో ఆ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం పోసుకోవాలి. మీకు వేయించటం అవన్నీ వీడియో లాంగ్ అయిపోతుందని నేను దేనికి ఇదిగో విడివిడిగా చూపెడుతున్నాను అన్నమాట. పిండి ఆడించేసి చూపెడుతున్నాను. ఈ పిండి ఆడించి పెట్టుకుంటే మీకు 2 నెలలు 3 నెలలు ఉంటుందండి. పిండి అస్సలు పాడవదు. ఇది ఇంకో రకం జంతికలు కూడా రకరకాలుగా చేసిన జంతికలు అన్నీ Sithamma gari Godavari ruchulu అని కొడితే మీకు రకరకాల జంతికలు వస్తాయి. అందులో చక్కగా చూసి చేసుకోండి.
ఇలా పిండి కలుపుతాను. లోపల మనకు నూనె కూడా కాగిపోతుంది. మీకు ఎలా వేయాలో, సన్నకారపూస వేసినప్పుడు ఏం చేస్తారంటే, ఇదే పిండిని సన్నకారపూస కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే వాముని పొడి చేసేయాలి. పొడి చేసి చక్కగా వేసుకోవాలి. ఇలాగా సమానంగా పడేలాగా మనం జంతికల పిండి ఎలా కలుపుకుంటాం. వేడి నీళ్ళు అక్కర్లేదండి, ఏం అక్కర్లేదు. ఇవి నేను చెప్పిన పప్పుల ప్రకారం మీరు వేయించుకుని ఇలాగా పిండి ఆడించుకుని ఉంచుకుంటే, మిల్లుకి పంపి పిండి ఆడించారనుకోండి, చక్కగా ఉంటాయి. పిండి అంతా కలిపాక నూనె కాగాక మళ్ళీ వేసేటప్పుడు చూపెడతాను. ఇదిగోనండి నూనె కాగింది చక్కగాను. అయితే ఇదిగో ఈ హోల్స్ ఉన్నది పెట్టుకున్నాను నేను జంతికలకి, ఇది బాగుంటుందని. ఒక్కసారి ఇలా తడి చేసుకుని దీంట్లోనూ ఇదిగో పిండి ఇలా కలిపాను అనమాట. మరీ పలచనా కాదు, ఉప్పు అది కరెక్ట్గా సరిపోతుంది, సరిపోయేలాగే వేసాను ఇవి. ఇదిగో ఇలాగా మరీ పెద్ద పెద్దవి కాకుండా చక్కగా చిన్న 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 జంతికలు చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇలా అలాగా అలా వేసుకోవటం. వేసుకుంటే అవి వేగుతాయి కదా, ఇప్పుడిప్పుడే కదపకూడదు. బబుల్స్ అవి వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అవి ఆగిపోయాక నెమ్మదిగా తిరగేద్దాం. ఇందులోనూ అనారోగ్యమైన పిండి ఏమీ లేదండి. శనగపప్పు కూడా తక్కువే, శనగపిండితో చేయటం లేదు మనం. శనగపప్పు పిండి తక్కువ, ఎక్కువ మినపగుళ్ళు పెసరపప్పు అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా కమ్మదనంగా ఉంటాయి, పిల్లలకి జబ్బు చెయ్యదు. వరిపిండి ఎక్కువ కాబట్టి దీంట్లో బియ్యం ఎక్కువ పోసి ఆడించాం కాబట్టి అవి జబ్బు చేయవన్నమాట. ఇదిగో సరే ఎంత గుల్లగా తేరిపోతున్నాయోను, చాలా గుల్లగా ఉంటాయి ఇవి. లేదో మీకు పెద్ద పెద్ద ఒక్కొక్కటే వేసుకోండి, నేను చిన్న చిన్నగా పిల్లల చేతుల్లో పెట్టుకోవటానికి బాగుంటాయి. అలా చిన్న చిన్నగా వేసుకుంటాను. ఎంత వేగటం చక్కగా గోల్డ్ కలర్లో వేగాలి. అవన్నీ ఆగిపోతాయి అన్నమాట, బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు మనం తీసుకోవాలి, ముందరే తీసేసుకోకూడదు, మెత్తగా ఉంటాయి జంతికలు. అది వేగుతుంటేను దోటి పిండి కొలతలు మటుకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పానని అనుకోకండి. ఒక గ్లాసు పెట్టుకున్నారంటే గ్లాసుకి పావు వంతు కన్నా కొంచెం ఎక్కువ, అదే గ్లాసుకి శనగపప్పు పావు వంతు కన్నా కొంచెం ఎక్కువ మినపగుళ్ళు, పావు వంతు కన్నా కొంచెం ఎక్కువ పెసరపప్పు, 3 పప్పులు కూడా శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు 3 వేసి ఆడించుకోండి. చక్కగా బలమైన ఆహారం ఇది, పిల్లలకు కూడా బాగుంటాయి, బలంగా ఉంటాయి.
ఇవన్నీ వేగాక అది ఇంకా ఆగిపోవాలి అవి. ఆ బబుల్స్ కూడా ఆగిపోయాక అప్పుడు మనకు వేగినట్టు అవుతుంది. ఇప్పుడు ఈ తెలుపు నలుపు కాదు లెక్క, మనకి ఇవి ఆగిపోవాలి. ఇవి ఇలాగా ఆగిపోతే అప్పుడు మనకి వేగినట్టు లెక్క. ఎప్పుడు కూడా అలాగే చేసుకుందరు. కానీ ఇలాంటివి పిల్లలకి చక్కగాను సెలవుల్లోనూ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు హ్యాపీగా తింటారు. అందుకని ఈ మురుకులు కూడా బాగా ఉంటాయి. చక్కగా చేసి మీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి. ఇదిగో బబుల్స్ ఆగిపోతున్నాయి చూసారు, ఇందాకటికన్నా లేవు. అలా రాను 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 మళ్ళీ ఆగిపోతాయి. ఇందులో వీడియో చివరిదాకా చూస్తే మీకు టిప్స్ ఇంకా చెబుతాను. ఏంటంటే మనం వాయి వేసేటప్పుడు వాయికి వాయికి మధ్యలో గ్యాప్ తీసుకోవాలి. ఆ నూనె మళ్ళీ పొగలు వచ్చేదాకా వేయకూడదు. మళ్ళీ అందులోను పొగలు వచ్చాకే మళ్ళీ వెయ్యాలి. అప్పుడే నూనె బాగా కాగి చర్రమని వేగుతాయి అన్నమాట. ఇదిగో ఇవన్నీ ఆగిపోయి చూడండి. ఇదిగో ఇది ఆగిపోయింది, ఇది ఇంకా వేగట్లేదు ఈ రెండూను. అదిగో చూసారా, అదిగో అది దాని దగ్గర ఇంకా వస్తున్నాయి. ఇదిగో ఇలాగా అవి కూడా ఆగిపోయాక మనం తీసేసుకోవాలి. అదిగో సరే, అది ఇలాగా తీసేసుకుని తర్వాత మనం మళ్ళీని ఈ నూనె కాగాక మళ్ళీ వేసుకుందాం. ఇదిగోనండి మళ్ళీ నూనె కాగింది. మళ్ళీ ఇదిగో దీంట్లో పెడుతున్నాను. పిండి పెట్టి ఇదిగో మళ్ళీ ఇలాగా చక్కగా మనకు కావాలంటే ఒకే పెద్ద జంతిక వేసుకోవచ్చండి ఇలాగా. ఇదిగో చూపెడతాను, చిన్న చిన్నవి కాకుండా ఇదిగో ఇలా పెద్దది, ఇలా పెద్దది ఒకటే వేసుకోవచ్చు. అలా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్నవి అంటే ఇలా వేసుకోవాలి, పెద్ద పెద్దవి అంటే అలా వేసుకోవాలి. ఇది కూడా ఆ రంగు వచ్చాక తీసాక మళ్ళీ అన్నీ తీసి మీకు చూపెడతాను. ఇగోనండి మీ అందరి కోసం కరకరకరలాడే కమ్మని వెరైటీ జంతికలు. చక్కగా 3 రకాల పప్పులు వేసి ఎటువంటి శనగపిండి కూడా ఎక్కువ వాడకుండా చక్కగా పెసరపప్పు, బియ్యం, మినపగుళ్ళు, కొద్దిగా శనగపప్పు అలా వేసాను కాబట్టి బియ్యం 4 గ్లాసులు బియ్యం పోసి ఆడించానండి. రేపు పండగల్లో కూడాను జంతికలు అంటే మా చిన్నతనంలోను ఇవన్నీ వెరైటీగాను కొన్ని కొన్ని చేసేవారు కానండి, ఎక్కువ శనగపిండి బియ్యం శనగపప్పు బియ్యం ఆడించే చేసేవారండి. ఇప్పుడు మా తెలివితేటలతోటి మేము రకరకాలుగా నేర్చుకుని రకరకాలుగా అందరికీ నేను కూడా నేర్పుతున్నానని ఆనందిస్తున్నాను. అంచేత మీరందరూ కూడా ఈ రకంగా జంతికలు చేసుకుని చక్కగా మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తినండి. ఎంతో కరకరలాడుతూ కమ్మగా ఉంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతున్నాయి. ఇదిగో మీకు చూపెడతాను చూడండి, పడిపోతున్నాయి అంత ఎత్తుండటం వల్ల. ఇదిగో చూడండి ఎంత కరకరలాడుతున్నాయి, చూసారా, అంత బాగున్నాయి. మీరందరూ కూడా ఈ పక్కా కొలతలతోటి పిండి ఆడించుకుని తయారు చేసుకుని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, Sithamma gari Godavari ruchulu అనే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.